నమస్తే. ఈరోజు ఒక అద్భుతమైన లడ్డు గురించి మాట్లాడుకుందాం. అది ఎంత అద్భుతం అంటే ఒకే లడ్డు వల్ల మన గుండెకు మేలు జరుగుతుంది, మన జుట్టు ఆరోగ్యానికి, తల వెంట్రుకల ఆరోగ్యానికి, హెయిర్ గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. దాంతో పాటు ఎముకల బలానికి కూడా ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది. అదే బెల్లం నువ్వుల లడ్డు. బెల్లం ఎంత ఆరోగ్యకరమో మనకు తెలుసు, నువ్వులు ఎంత గొప్పవో కూడా మనకు తెలుసు. ఈ రెండింటితో కలిపి చేసిన లడ్డు హాయిగా, తీయగా, కమ్మగా ఉండటమే కాదు, మనకు చాలా రకాలుగా ఉపయోగపడే ఈ లడ్డు ఈ శీతాకాలంలో వీలైనంత వరకు తీసుకోవడం చాలా మంచిది. ఒంటికి వేడి చేసే ఆహార పదార్థాన్ని చలికాలంలో తీసుకోవాలి కదా. ఈ లడ్డు వల్ల మనకు వెచ్చదనం కూడా వస్తుంది. ఒంటికి వేడి చేసే గుణం ఈ కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి డబుల్ ధమాకా లాంటి ఈ లడ్డూని చలికాలంలో రెగ్యులర్గా తీసుకోవడం మనకు అన్ని విధాలుగా శ్రేయస్కరం. ఇందులో అటువంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. అవి మనకు చాలా ఉపయోగపడతాయి కాబట్టి చలికాలంలో మనకు మంచి రుచితో పాటు ఆరోగ్యానికి మేలు చేసే ఈ లడ్డు రెగ్యులర్గా తీసుకుందాం. ఈ ఛానల్లో ఇటువంటి ఉపయోగకరమైన వీడియోస్ రెగ్యులర్గా చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.